మీనాక్షిని చంపటానికి మనుషుల్ని పంపిన చక్రధర్ నిజ స్వరూపాన్ని సాక్ష్యాలతో బయటపెట్టిన అవని, షాక్లో పల్లవి. వీడియోలో అయితే మంచి ట్విస్ట్ ఉంది, ఎక్కడ మిస్ చేసుకోకుండా చివరి వరకు చూసేయండి. ఇక మొత్తం మీద అందరూ కలిసి ఊరికి బయలుదేరిపోయారు. అక్కడికి వెళ్తూ చాలా చాలా బాగుంది అంటూ ఇక అక్షయ్ కూతురైతే చాలా సంతోషపడుతూ ఉంటే మన ఇల్లు ఇంకా బాగుంటుంది అని చెప్పేసేసి ఇక అంటూ ఉంటారు. ఇలా మొత్తం మీద అందరూ కలిసి ఊరికి చేరుకుంటారు. అలా ఊరికి చేరుకున్న తర్వాత అక్కడ అక్షయ్ చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే తన తల్లి సమాధి దగ్గరకు వెళ్ళి అక్కడ అక్షయ్ ఇక తన తల్లి సమాధి మీద గార్లెండ్ వేసి, నేను నిన్ను చూడలేకపోయాను, నేను పుట్టకుండా ఉంటే నువ్వు బ్రతికుండేదానివి అని చెప్పేసేసి బాధపడుతూ ఉంటే ఇక వెంటనే అవని అయితే అక్షయ్ని ఓదార్చుతుంది. అలా ఓదార్చిన తర్వాత ఇక మొత్తం మీద చాలా చక్కగా అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. అలా ఇంటికి వెళ్ళాక ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకున్నాడు తన తండ్రి, ఏం చేయబోతున్నాడు అని చెప్పేసి ఆలోచనలో ఉంటారు. ఇక ఆయనైతే రాజేంద్ర రాజేంద్ర అయితే అందరికీ ఒకటే చెప్తాడు, నేను ఇక్కడ ఎంత కష్టపడ్డానో అదంతా మీకు తెలియడంతో పాటు మీరు కూడా నేను చెప్పింది చెయ్యాలి అని చెప్పేసి అంటాడు. అలా అన్న తర్వాత అందరూ సరేనని చెప్పి ఇక మొత్తానికి రాజేంద్ర చెప్పింది చెప్పినట్టు ఇక అక్షయ్ ఇంకా శ్రీకర్ అయితే చేస్తారు చేస్తారు. ఇంకా వాళ్ళతో పాటు చిన్నోడు కూడా మొత్తం అన్ని కూడా చేసిన తర్వాత ఇప్పుడు నేను ఎవరికి ఏం భాగం పంచుతాననేది ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తానంటాడు. అలా ఊర్లో అంతా సంతోషంగా గడిపి ఇక వాళ్ళైతే రిటర్న్ అవుతూ ఉంటారు. ఈలోపు ఇక్కడ మీనాక్షిని భరత్ దగ్గర పెడుతుంది కదా అవని. అయితే మీనాక్షి ఒంటరిగా ఉందని భరత్ దగ్గర ఉందని తెలుసుకున్నటువంటి చక్రధర్ జైల్లో నుంచే తన మనుషుల్ని పంపిస్తాడు. అలా పంపించి మీనాక్షిని చంపడానికి చాలా గట్టి ప్లానే చేస్తాడు. అయితే ఈలోపు అవనికి ఒకళ్ళ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. వాళ్ళు అవనికి ఫోన్ చేసి, మేడం మీరు నాకు చేసిన సహాయానికి నేను మీకు ఇది మాత్రమే చేయగలను అని అంటూ ఉంటే, ఎవరు మీరు అంటే, మీరు ఒక రోజున మా పాపకు చాలా సీరియస్గా ఉంటే హాస్పిటల్లో జాయిన్ చేసి హెల్ప్ చేశారు మేడం, అందుకే మేము నేను మీ రుణం తీర్చుకోవాలనుకుంటున్నాను. నాకు ఇప్పుడు దీంట్లో భాగం ఉంది, అంటే నేను కూడా మీనాక్షి గారిని చంపడానికి వెళ్లాల్సి వస్తోంది, కానీ నాకు అది మనసు ఒప్పక నేను మీకు ఫోన్ చేస్తున్నానంటే, ఏం మాట్లాడుతున్నావు, ఎక్కడ చంపుతున్నారు, ఎందుకు అలా చేస్తున్నారు అంటూ ఉంటే ఈలోపు రాజేందర్ ఏమైందమ్మా అవని అంటే, ఏమో మావయ్య గారు ఒక్క నిమిషం అనేసి అనగానే ఇక వెంటనే అతను అడ్రస్ చెప్తాడు. మేము దగ్గరలోనే ఉన్నాం, కొంచెం మీరు డైవర్ట్ చేయండి, నేను వచ్చేస్తున్నాను అని చెప్పేసి వెంటనే భరత్కి కాల్ చేస్తుంది. భరత్ ఆఫీస్లో ఉన్నాను అని చెప్పని అంటాడు. ఇక అలా అనేసరికి వెంటనే భరత్ భార్యకి అంటే అక్షయ్ చెల్లెలకి ఫోన్ చేసేసరికి ఇక తనైతే ఏంటి చెప్పొదినా అని చెప్పని అంటుంది. నువ్వు అర్జెంటుగా అమ్మని తీసుకుని వేరే చోటుకి ఎక్కడికైనా వెళ్ళిపో అంటే ఏమైంది వదినా అంటే ఎవరో అమ్మని చంపడానికి వస్తున్నారట, నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము వచ్చేస్తున్నాం, సిటీకి దగ్గరలోనే ఉన్నాం అని చెప్పని అంటుంది. సరే వదినా అనేసి అంటూ ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదంటే మామయ్య గారు మన ఇంటికి వెళ్ళమని చెప్తున్నానంటే ఆ వెళ్ళమని చెప్పమ్మా అంటాడు. ఇక వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఇక మీనాక్షి ఇంకా మీనాక్షి కోడలు అంటే అవని ఆడపడుచు ఇద్దరు కూడా ఆ ఇంట్లోనే తలదాచుకుంటారు. రౌడీలు తరుముకుంటూ వస్తారు. వాళ్ళు వచ్చేలోపు ఇక్కడికి అవని అయితే వచ్చేస్తుంది. అలా వచ్చేసినటువంటి అవని వాళ్ళు అందరూ కూడా ఆ రౌడీల్ని అడ్డుకుంటారు. ఒకడిని మాత్రం గట్టిగా పట్టుకుని ఎవర్రా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎవరు పంపించారు అని చెప్పని అంటూ ఉంటే అది అది సార్ అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంటే అక్షయ్ ఎక్కడా కూడా వదలకుండా శ్రీకర్ వీళ్ళందరూ కూడా గట్టిగా పట్టుకునేసరికి ఇక వాడు చచ్చినట్టు మమ్మల్ని చక్రధర్ గారు పంపించారండి, జైల్లో ఉండి సుపారీ మాట్లాడి మాకు డబ్బు పంపించారు, అందుకోసమని చెప్పి ఆవిడని చంపడానికి వచ్చామంటే చక్రధర్కి మీనాక్షిని చంపాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి అంటూ ఉంటే పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమో ఏం అవసరం పడిందో అసలు ఈవిడికి ఆయనకి ఏంటి సంబంధం అని చెప్పని మాట్లాడుకుంటూ ఉంటారు. నీలోపు అవని అయితే చెడు ఇంకొకసారి నా తల్లి జోలికొస్తే ఆయన్ని చంపేస్తానని చెప్పి చెప్పు అని అంటే ఏం మాట్లాడుతున్నావు అవని అని చెప్పని అంటుంది పల్లవి. ఏ తప్పేమన్నా మాట్లాడానా? ఏం తప్పు మాట్లాడాను నేను? నా తల్లి జోలికొస్తే ఎవరినైనా సరే చంపేస్తాను అంటే ఆ చంపుతావు, ఎందుకు చంపవు? అప్పుడు ఇన్నాళ్ళు భర్త ఉండి లేనట్టుగా బ్రతికింది, ఇప్పుడు తండ్రి చచ్చాడు అని చెప్పి నువ్వు బాధపడదు కానీ మొగుడు పోయాడు అని చెప్పి ముండమోసి మీ అమ్మ బాధపడుతుంది అని పల్లవి నోరు జారుతుంది. దాంతో ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతుంది అంటే ఏంటి ఏం మాట్లాడుతుంది అంటున్నారు మామయ్య గారు, అర్థం కాలేదా? చక్రధర్ గారు ఎవరో కాదు, మా నాన్న, అంటే మా అమ్మకి తాళి కట్టిన భర్త, మా అమ్మని మోసం చేసి ఇదిగో ఈ పల్లవి వాళ్ళ అమ్మని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసేసి అవని అనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. పల్లవి నోరు జారి మరీ నేను నిజాన్ని బయట పెట్టానా అని బాధపడుతూ ఉంటుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.